Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
6 ఏళ్ల క్రితం మిషన్ భగీరథ AE రాహుల్ పై కీసర పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాధితులు. నిందితుణ్ణి రిమాండ్కు ఈరోజు తరలించనున్న పోలీసులు. ఒక్కొక్కరిగా బయటకు వస్తున్న AE రాహుల్ బాధితులు. 15 కోట్లు మాయం. ఢిల్లీ విమానాశ్రయంలో పట్టుబడ్డ రాహుల్. కీసర మండల మిషన్ భగీరథ AE రాహుల్ పనులు ఇస్తానని నమ్మించి ప్రైవేట్ కాంట్రాక్టర్ల నుండి భారీ మొత్తంలో డబ్బులు తీసుకుని 8 నెలల క్రితం పరారైన రాహుల్ పరాయి దేశం పారిపోతుండగా ఢిల్లీ విమానాశ్రయంలో పట్టుకున్న పోలీసులు. ఒక్కొక్కరు బయటకు వస్తున్న రాహుల్ బాధితులు. రాహుల్ 15 కోట్ల రూపాయల వరకు బాధితుల నుండి డబ్బులు వసూలు చేశాడని బాధితుల ఆరోపణ. తమకు న్యాయం చేయాలని కోరుతూ కీసర పోలీసులను ఆశ్రయిస్తున్న కాంట్రాక్టర్లు.
కుమార్. నాకు గడ్డం రాహుల్ అనే మనిషి ఒక ఫ్రెండ్ ద్వారా పరిచయం అయ్యింది. అయితే ఆయన గవర్నమెంట్ మిషన్ భగీరథ ప్రాజెక్ట్లో అసిస్టెంట్ ఇంజనీర్లాగా పనిచేస్తాడు. ఆయనకు మేము 8 లక్షలు డబ్బులు ఇచ్చినాం. ఏంటంటే మాకు పనులు చేసి పెడతా, వర్క్ ఆర్డర్స్ ఇచ్చి, కాంట్రాక్ట్స్ ఇచ్చి మాకు పనులు చేపిస్తా అన్నాడు. 8 లక్షలు ఇస్తే 2 లక్షలు ఎక్స్ట్రా 10 లక్షలు వస్తాయని ఆశ చూపెట్టి డబ్బులు తీసుకున్నాడు. డబ్బులు తీసుకొని 3 నెలలు టైం తీసుకున్నాడు. 3 నెలలు టైం అయిపోయిన తర్వాత ఆయనకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా, ఆఫీస్కి వెళ్ళినా సరే ఆయన ఫోన్ ఎత్తాడు, ఆఫీస్లో ఉండడు. లాస్ట్కి తెలిసింది ఏంటంటే మాకు ఆయన డబ్బులు తీసుకుని మా పరారైపోయాడు. నాలానే కాకుండా ఇంకా 15-20 మంది కాంట్రాక్టర్లు ఉన్నారు. మేమంతా రోజు మేము ఇట్లా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాం. లాస్ట్కి తెలిసింది ఏంటంటే ఆయన ఢిల్లీ ఎయిర్పోర్ట్లో పోలీసులు పట్టుకున్నారు. మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము. మాకు న్యాయం ఎలాగైనా జరిపించండి, మా డబ్బులు మాకు వెనక్కి ఇప్పించండి.
చెప్పండి.
నా పేరు సచిన్ వర్మ అండి. నన్ను 9 months 10 months back G Rahul Babu అని ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లో ఏడబ్ల్యూ ఇలా నా ఫ్రెండే, మేము ఇద్దరం కలిసి బీటెక్ చదువుకున్నాం సిఎంఆర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో. తర్వాత ఇంచుమించు 10 years తర్వాత నన్ను కాంటాక్ట్ అయ్యాడు. ఇలా వర్క్స్ ఉన్నాయి, నేను అంతకుముందు కాంట్రాక్ట్ చేసేవాడిని, ఇప్పుడు ప్రస్తుతం ఉద్యోగం చేస్తున్నాను. కోవిడ్లో ఇదైపోయి నన్ను అప్రోచ్ అయ్యి ఇలా నామినేషన్ వర్క్స్ ఉన్నాయి చేసుకోవచ్చు కదా ఎందుకు అని చెప్పి అంటే మేము అలాగా ఆశపడి అతనికి కాంటాక్ట్ అయ్యి డబ్బులు ఇవ్వడం జరిగింది.
ఫేక్ సర్టిఫికేట్స్ అయ్యి చూపించి ఇలా ఇలా జరుగుతున్నాయని వర్క్ ప్రోగ్రెస్ ఫొటోస్ కూడా పెట్టేవాడు. అలా పెట్టి తర్వాత అబ్స్కాండ్ అయినట్టు నాకు ఫోన్ వస్తే నాకు తెలిసింది 8 months back. ఇప్పుడు రీసెంట్గా పోలీసులు ఇలా మాకు ఒక గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో తెలిస్తే పట్టుకున్నారని ఢిల్లీ ఎయిర్పోర్ట్లో బయటకి ఎక్కడికో వెళ్తాడు, లుకౌట్ నోటీస్ ద్వారా పట్టుకున్నారని తెలిస్తే వచ్చాం ఇక్కడికి. ఏమన్నా న్యాయం జరుగుతుందని.
మీరు ఎన్ని డబ్బులు ఇచ్చారు?
నాది ఇంచుమించు 32 lakhs అండి.
డబ్బులు తీసుకొని మాకు ఫేక్ వర్క్ ఆర్డర్లు ఇచ్చిండు. నామినేషన్ టెండర్లు పెట్టినాము, 4-4 లక్షలకు ఒకటే అని అమౌంట్ తీసుకున్నారు. ఏం పని చేయాలని మేము అడిగినాం, అక్కడ ఏం వర్కులు ఉంటాయని. టెండర్ పెడితే ఆన్లైన్లో పెడతారు కదా, ఆన్లైన్లో పెడితే మేము టెండర్ వేస్తాము అంటే మీరు లెస్సులు బాగా వెళ్తున్నారు, పర్సంటేజ్లు బాగా పోతున్నారు అక్కడ అని. మా డిపార్ట్మెంట్ మా మిషన్ భగీరథ ఏం చేస్తున్నాం అంటే నామినేషన్ ఇస్తున్నాం 4-4 లక్షలకు ఒకటి అంటే అవి కూడా 1 లాక్ లోపే ఉంటాయి కదా అంటే లేదు మా డిపార్ట్మెంట్లో 4 లక్షలకు ఒకటి అని చెప్పిండు. అంటే చెప్పడం వల్ల సరే అది ఏం వర్క్ అని అడిగితే ఏమన్నాడు, డిఆర్డిఓ సెంట్రల్ గవర్నమెంట్ దాంట్లో బ్యానర్లు, ఫ్యాన్లు, ఎలక్ట్రీషియన్కి సంబంధించిన ఫిట్టింగ్ మోటార్స్ అవన్నీ తీసుకురావాలి, వీటికి అమౌంట్ మీరు ఏం చేయాలంటే మేము డబ్బులు మేమే ఇస్తాం, పని చేసినాక మీరు మాకు ఇస్తారు కదా అని మేము అడిగినాం. ఏముందంటే ఫ్యాక్టరీకి మీరు అమౌంట్ పంపించాలి, మాకేం చేతికి ఇవ్వడం లేదు. మున్సిపల్ గ్రామ పంచాయతీ నాగారం గ్రామ పంచాయతీ బ్రాంచ్ ఉంది బ్యాంకులో హెచ్బిహెచ్, ఆ బ్యాంకు మీరు ట్రాన్స్ఫర్ చేయండి, ఆ అమౌంట్ నుంచి మా కంపెనీకి వెళ్తుంది, మీకు 2 నెలల తర్వాత మీకు ఆ అమౌంట్ బిల్ వస్తుంది, మీకు దాని మీద మేము 20% యాడ్ చేసి మేము ఇస్తాం అని చెప్పిండు. మరి అంత లోపలికి వెళ్ళాలంటే కూడా మా వర్కర్లు ఎలక్ట్రీషియన్ వాళ్ళు మా దగ్గర కూడా ఉన్నారు, మేమే చేస్తాం కదా అంటే మీ ప్రైవేట్ వాళ్ళకు అలాట్ లేదంట, ఆ డిపార్ట్మెంట్ వాళ్ళే ఉంటారు, ఆ వర్క్ ఏదో మేమే చేపిస్తాం, చేపించి మీకు బిల్లు పెట్టడమే అని మాకు వర్క్ ఆర్డర్ చూపి అంటే వర్క్ ఆర్డర్ తయారు చేసి తీసుకొచ్చి చూపించిండు. అదేంది అందులో ఫేకు డిప్టీ, ఆ డిప్టీని తీసుకొచ్చి ఈమె డిప్టీ అని అది సైన్ చేయించాడు. ఆ కుర్చీలో 2 నెలలు డూప్లికేట్ డిప్టీ వచ్చి కుర్చీలో కూర్చుంటుంటే ఈ డిపార్ట్మెంట్ ఏం చేసింది? మిషన్ భగీరథ ఒక మేనేజర్ సీట్లో కూర్చోవాలంటేనే వేరే వాళ్ళకి అధికారం లేదు. ఒరిజినల్ ఆమె ఇక్కడ ఉంది, ఆమెను పక్కకు పెట్టి 2 నెలలు కంటిన్యూ కూర్చొని పెట్టిండు. ఆమె సైన్లు చేయడం, ఆమె స్టాంపులు వేయడము, ప్రతి కాంట్రాక్టర్కి ఆమెనే సమాధానం చెప్పడం. ఒరిజినల్ ఆమె నంబర్ ఇదే డిప్టీ అని మాకు ఇస్తే ఆమెతో మేము మాట్లాడితే ఇదిగో వచ్చింది, అదిగో వస్తుంది, ఇన్ని 10 రోజులలో వస్తుందని వీళ్ళు. నేనైతే వెళ్ళలే, కానీ నాతో పాటు ఉన్న వేరే కాంట్రాక్టర్లు దాదాపు 20 మంది కాంట్రాక్టర్లు ఉన్నారు. బయట వాళ్ళు ప్రైవేట్గా తీసుకునేటోళ్ళు కొంతమంది ఉన్నారు, సర్పంచ్లని కొంతమంది ఉన్నారు, అలాంటి వాళ్ళు ఇంకెంతో మంది ఇచ్చారు. మాకు తెలిసి మాత్రం ఈ కాంట్రాక్టర్ వాళ్ళ ఫీలింగ్లు ఉన్నోళ్ళు దాదాపు 15-20 మంది ఉన్నారు. మొత్తం మీద 35 మంది దాకా తెచ్చి మోసపోయినాను. చార్టెడ్ అకౌంట్ చేసిన ఆయన 4,80,00,000 ఇచ్చిండు.
ఆయనకు ఒకటి చెప్పిండు. ఇట్లా నమ్మించి డూప్లికేట్ డిప్యూటీ చేస్తే మరి మిషన్ భగీరథ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? వాళ్ళ సీట్లో డూప్లికేట్ వాళ్ళని తీసుకొచ్చి కూర్చొని పెడితే అలా కంప్యూటర్ ఆపరేటర్లు ఏం చేస్తుండ్రు, అటెండర్లు ఏం చేస్తుర్రు? మరి ఒరిజినల్ కూర్చోకుంటే డూప్లికేట్ ఆమె ఎంత కూర్చుకుంటుందని అనుకుంటున్నారు.